నాకు నాలుగు సంవత్సరాల కిందట సిజేరియన్ చేసినప్పుడు వెనక సూదేశారు కదా మేడం, అది ఇప్పుడు బాగా పెయిన్ వస్తుంది మేడం.
నాలుగేళ్ల క్రితం ఆవిడకి సిజేరియన్ సెక్షన్ కి యూజ్ చేసే స్పైనల్ నీడిల్ మూలంగా ఇప్పుడు ఆవిడకి సివియర్ బ్యాక్ పెయిన్ అంట. అసలు ఇది తనకే కాదు, చాలా మంది డెలివరీ అయిన మదర్స్ కి, ఉమెన్ కి ఎప్పుడో స్పైనల్ నీడిల్ మూలంగానే వాళ్ళ క్రానిక్ బ్యాక్ పెయిన్ కి రీజన్ అని అనుకుంటారు కదా. యాక్చువల్లీ స్పైనల్ నీడిల్ ఇప్పుడు యూజ్ చేసేవి ఎంత థిన్ బోరో చూడండి. అసలు లిటరల్ గా can you see this? అసలు ఏమైనా కనపడుతోందా? ఇది హెయిర్ ఫాలికిల్ అంత చిన్న నీడిల్ అన్నమాట ఇది. సో దీనివల్ల ఎవరికి బ్యాక్ పెయిన్ రాదు. యాక్చువల్గా బ్యాక్ పెయిన్ ఎందుకు వస్తుంది? డెలివరీ అప్పుడు ఎక్కువ వెయిట్ పెరిగిపోతారు కదా, ఆ బ్యాక్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ చేసుకోకపోవటం మూలంగా, బేబీని డైపర్స్ కానీ లిఫ్ట్ చేసేటప్పుడు పోస్చర్ మంచిగా కరెక్ట్ చేసుకోకున్నప్పుడు, అండ్ ఆల్సో మంచి డైట్ తీసుకోకుండా ఊడుస్తూనే ఉంటారు కదా, ఇవన్నీ క్రానిక్ బ్యాక్ పెయిన్ కి రీజన్స్ అన్నమాట. యాజ్ సచ్ ఈ స్పైనల్ నీడిల్ వల్ల బ్యాక్ పెయిన్ అయితే అస్సలు రాదు.